Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన వీడియో వచ్చేసి చిక్కుడు గింజలతో మసాలా కర్రీ ఈజీగా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ రైస్లోకి బాగుంటుంది, అలానే చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దామా. చిక్కుడు గింజలు తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. షుగర్ రాకుండా కంట్రోల్ చేస్తుంది, అలానే బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, మన రక్తహీనత కూడా లేకుండా చేస్తుంది. దీంట్లో జింక్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం ఎక్కువ ఉంటుంది, ఫాస్ఫరస్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీన్ని మన కర్రీ రూపంలో తీసుకున్నా సరే, లేదు అనుకుంటే ఉడికించుకుని సలాడ్లో కూడా తీసుకోవచ్చు. ముందుగా శుభ్రంగా కడిగేసి వీటిని అయితే పక్కకు పెట్టేసేయండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి దాంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు లేదా ఐదు లవంగాలు వేశారంటే కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మూడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆనియన్ మనకి కాస్త ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ అయితే మనకి కాస్త వేగింది కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. అల్లంలో ఉన్న పచ్చివాసన పోయే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతా ఫ్రై చేసుకోండి. చూశారు కదా, అల్లం అయితే పచ్చివాసన పోయింది కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటాను కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఈ విధంగా టమోటో వేసుకున్నాక ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతా టమోటో అనేది కాస్త సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, టమోటో అయితే మనకి కాస్త సాఫ్ట్గా కుక్ అయ్యి ఆయిల్ అయితే పైకి రిలీజ్ అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లోకి కాస్త రుచిగా ఉండడానికి పొటాటోనైతే యాడ్ చేస్తున్నా. ఈ పొటాటో స్లైజెస్ అనేవి మరీ చిన్నగా కాకుండా ఇలా కాస్త పెద్ద సైజు ఉండేటట్టుగా వేసుకోండి. కుక్కర్లో విజిల్ వచ్చేటప్పుడు మరీ చిన్నవైతే మ్యాష్ అయిపోతాయి. దీన్ని కూడా ఆయిల్లో ఐదు నుంచి పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పొటాటో ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మన చిక్కుడు గింజలు కూడా దీంట్లో అయితే యాడ్ చేసేసుకుంటున్నాం. దీన్ని కూడా అంతా వేసుకున్న తర్వాత గరిటె తీసుకుని అడుగు నుంచి అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చిక్కుడు గింజలు కూడా ఆయిల్లో ఐదు నుంచి పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్నంతా కూడా యాడ్ చేసేసుకోండి. ముందుగానే సాల్ట్ వేయడం వల్ల మనకి చిక్కుడు గింజలు అనేవి నూనెలో తొందరగా మగ్గుతాయి. ఇలా అంతా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక్క పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. పది నిమిషాల తర్వాత చూసారు కదా, ఈ విధంగా వాటర్ అయితే వస్తుంది కదా. ఒక్కసారి గరిటెతో అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మీ స్పైసీనెస్ని బట్టి రెడ్ చిల్లీ పౌడర్ అనేది వేసుకోండి. నేనైతే కనుక ఇక్కడ one and half teaspoon దాకా రెడ్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకున్నా. అలానే కొన్ని స్పైసెస్ వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక స్పూన్ దాకా గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇలా స్పైసెస్ అన్నీ వేసుకున్నాక ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా స్పైసెస్ అన్నీ ఈవెన్గా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక్క పది నిమిషాల పాటు కుక్ చేసుకున్నారంటే మనం వేసిన స్పైసెస్ అన్నీ బఠానీకి అలానే మనకి బంగాళదుంప కూడా బాగా పడుతుంది. చూశారు కదా, ఇది చక్కగా ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే కర్రీ అనేది మరి కాస్త రుచిగా అయితే ఉంటుంది. ఈ కొత్తిమీర అంతా కూడా బాగా కలిసేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ ఉడికించుకోవడానికి ఒక గ్లాస్ దాకా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒక్కసారంతా కూడా బాగా మిక్స్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క ఐదు నిమిషాలు ఉడికించండి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఉప్పు కారం అన్నీ కూడా చెక్ చేసుకుని ఏమైనా తక్కువైతే యాడ్ చేసుకోండి. కుక్కర్ పైన మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక్క ఫోర్ విజిల్స్ రానిచ్చారంటే చక్కగా మనకి ఉడికిపోతుంది. చూడండి, ఇలా విజిల్ వచ్చి కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాము. ఎంత బాగా మంచిగా గ్రేవీ వచ్చిందో కదా. కుక్కర్లో కర్రీని కుక్ చేయడం వల్ల గ్రేవీ కూడా బాగా వస్తుందండి. చక్కగా ఇలా కలిపేసుకుని మనం వేసుకున్న పొటాటో అలానే చిక్కుడు గింజలు ఉడికినాయా లేదా అనేది చెక్ చేద్దాము. ఫోర్క్ తీసుకుని ఈ విధంగా గుచ్చారంటే కనుక ఈజీగా దిగిపోతే ఉడికిపోయినట్టు. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఒక్క పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఈ వాటర్ అనేది కాస్త దగ్గర పడి కర్రీ అనేది మరి కాస్త రుచిగా అయితే ఉంటుంది. నేనైతే స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకుంటున్నా. ఈ విధంగా కలుపుతూ మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలైతే కుక్ చేసుకోండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా కాస్త దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో అవసరం అనుకుంటే మూత తీసుకొని ఇలా గరిటెతో కలుపుతూ ఉండండి. మనకి దగ్గరగా అయిపోయి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. మనకి కర్రీ అనేది బాగా రుచిగా ఉంటుంది. చూశారు కదా, ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలున్న చిక్కుడు గింజలతోటి మసాలా కర్రీ తయారు చేయడం ఇంత ఈజీ అనిపించిందా? వీడియో నచ్చేసిందా? అయితే ఒక్క లైక్ కూడా మర్చిపోద్దండోయ్. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొన్ని వ్యూయర్స్కి అయితే చేరుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ కామెంట్స్ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.